సపోర్ట్
వద్దు, అవసరం లేదు. కొన్ని కొన్ని ఇలా సింగిల్గా ఉంటేనే బెస్ట్ తెలుసా.
ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందండి పెళ్లి చేసుకోకపోవడం? ఏమన్నా పాస్టా?
వద్దులే ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకులే కానీ ఏ ఉన్నాయిలే నెక్స్ట్.
జస్ట్ హ్మ్.
ఇప్పుడు ఆగు, నేను లోపలికి వెళ్ళొచ్చాక మనం ఒక డీటెయిల్ ఇంటర్వ్యూ అన్నావా అన్నావా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ చెయ్యవా చెయ్యవా సరే చెయ్యనంటే ఓకేలే.
అన్నా చే అన్ అన్నా బట్ అట్‌లీస్ట్, అట్‌లీస్ట్ ఒక అట్లా గ్లింప్స్
సో వద్దు, అంత ఇమోషనల్లీ వద్దు ఇప్పుడు. కాదు విను, అందుకనే వద్దు.
అది ఎమోషనల్ మూమెంట్.
అందుకనే మనం ఫన్గా రెండు మూడు మంచి క్వశ్చన్స్ షోకి సంబంధించి వన్ అవర్ ఇలాంటి లైట్ చేసి
హ్మ్. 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 సరే పోనీ లోపలికెళ్ళాక ఎవరిదైనా ఎవరితోనైనా కనెక్షన్స్ వస్తే లవ్ చేసే ఉద్దేశం ఏమన్నా?
అలాంటివి ఎందుకులే అమ్మా, ఎందుకు అసలు అలా ఉంటే ఇక్కడే చేసేదేదో బయట ఇక్కడ ఉన్నప్పుడే చేసేదాన్ని కదా.
అయి హ్మ్. హ్మ్.
వెళ్ళి వెళ్ళి అన్ని అన్ని కెమెరాల ముందు అక్కడే చేయాలి లవ్వు.
హ్మ్.
చేయక చేయక ఏదో పెద్ద అదేదో అంటారే, సరే what ever, సామెత గుర్తు రావట్లేదు.
హ్మ్. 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 ఇన్‌స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఆల్‌మోస్ట్ మీకు స్టార్టింగ్ నుంచి ప్రతి వీడియోని ఎంటర్‌టైనింగ్‌గా తీసుకొని వాళ్ళు డిప్రెషన్‌లో ఉన్నా, ఏమున్నా కూడా మీ వీడియోస్ అట్లా చూసి ఎంజాయ్ చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయి. So what is the best compliment you got from Instagram followers?
అక్క మీరు చాలా ఎంటర్టైనింగ్గా ఉంటారు అక్క.
హ్మ్.
మేము మీ వీడియోస్ చూస్తే మా అంటే టెన్షన్స్ అవన్నీ కూడా పోతాయి అక్క. So you are a relief factor for us.
హ్మ్.
నువ్వు నువ్వనే మనిషి బాగుండాలక్క. మాకెందుకో మా ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, మా అక్కలాగా, మా చెల్లిలాగా అలా అనిపిస్తావు అక్క. నిన్ను చూస్తే కూడా బయట కొత్తగా అనిపించలేదు అంటే చాలా మంది వచ్చి బయటకు కూడా అక్క నువ్వు భలే, నేను చెప్పింది సత్యం, బెల్లు కూడా మోగింది, <laughs> కట్ చేయండి ఈ షార్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఈ బొకే ఎలా వచ్చింది అనుకుంటున్నారా? షార్ట్ కొంచెం ఎడిట్ చేశారు, కానీ మా ఫ్రెండ్ నేనే ఫస్ట్ బొకే ఇవ్వాలని పరిగెత్తుకుని చాలా ఒక గంటన్నర దూరమా, she watching from there, thank you. <laughs>
నేనే చెప్పా ఇంటర్వ్యూ మధ్యలో బొకే ఇమ్మని.
తీసుకున్నావా క్రెడిట్ you టుక్కుడు? ఓకే, ఇది బాగుందండి ఫ్రేమ్కి. ఇందాక నుంచి ఆయన ఇట్టిట్టు అంటారు, అంటే జుట్టు సరి చేసుకోమని, ఇట్టిట్టు అంటారు అంటే ఇటు సైడ్ సరి చేసుకోమని.
హ్మ్.
నాకు ఒక్కోసారి కన్ఫ్యూజన్, ఏమంటున్నాడు అర్థం కాదు, వినపట్లేదా, జుట్టు సరి చేసుకోవాలా, మళ్ళీ ఇప్పుడేమో ఫోన్లు తీయాలంట, రిమోట్ తీయాలంట.
హ్మ్. హ్మ్.
ఉండండి మీరు, నా మీద ఉన్న కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ అసలు వీటి మీదకి ఎందుకు వస్తుంది మీకు?
కాదు, ఇట్లా నేచురల్‌గానే కంటెంట్ క్రియేట్ చేస్తారా? లేదంటే ఏమైనా ప్లాన్ చేసుకొని స్క్రిప్ట్ రాసుకొని
నవ్వు ఆపుకుంటున్నారు కదా మీరు. ఇలాంటి కాదు, హీస్ డూయింగ్ బ్రహ్మానందం గారిలా చేశారు. ఇప్పుడు నవ్వు ఆపుకుంటున్నారు కదా అంటే ఆయన చూపించండి ఇదిగో అంట.
ఎప్పుడు ఏది ఇట్లా ప్లాన్ చేసుకొని క హ్మ్.
నో,
ట్రెండింగ్ టాపిక్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటారు. ఏదనిపిస్తే అది మాట్లాడేస్తారు.
నాకు బోరు కొడుతుందిగా చూస్తాను, కనపడతాయి, అదే వస్తాయి బయటికి.
హ్మ్. హ్మ్.
కొత్తగా ఏం ప్లాన్ చేసుకోను, ఆల్రెడీ I'm seeing no, ఎవరిదేం జరుగుతుందో ఫస్ట్ నేను చూస్తా అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీవు ఎప్పుడు రాలా, నీది ఏమన్నా వస్తే న్యూస్ నీది కూడా చేస్తా వీడియో.
నాది <chuckles> సో యుఎస్ యుఎస్ నుంచి ఎప్పుడు వచ్చారు? యుఎస్ అసలు ఎందుకు వెళ్ళారు?
అబ్బా ఇన్ని క్వశ్చన్సా? వచ్చాక ఆ ఇంటర్వ్యూలో అడగచ్చు కదా, డీటెయిల్ ఇంటర్వ్యూలో ఏంటమ్మా నువ్వు?
ఇది డీటెయిల్ ఇంటర్వ్యూ కాదు అసలు, ఇది ఫాస్ట్ ఇంటర్వ్యూ.
ఇది ఫాస్ట్గా యుఎస్ వచ్చి మొన్న డిసెంబర్లో వచ్చా, అప్పటి నుంచి I'm here.
ఇది
I didn't go back to U S again.
యుఎస్లో ఏం చేసేవాళ్ళు?
I T చేసి ఎప్పుడో వదిలేసాను. షోస్ ఎప్పుడు ఎక్కువగా I do lot of anchoring.
ఇప్పుడు ఏమేమి ప్రాజెక్ట్స్ చేస్తున్నారు? ఏమున్నాయి చేతిలో?
యాక్చువల్లీ ఒక ట్వంటీ టు థర్టీ ఫిలిమ్స్ ఉన్నాయి అని చెప్పమన్నారు. అంటే ఏం లేవని చెప్తే బాగోదు కదా. సో బయటకు వచ్చాక ఏమైనా ఉంటాయేమో చూద్దాం. ఆ డైరెక్టర్లు చూసే డైరెక్టర్లు ఏమన్నా నా మీద జాలి దయ ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్, ఇస్తారేమో చూద్దాం. ఇస్తే నీకే చెప్తాలే.
సింగర్గా కూడా కొన్ని సినిమాలు సినిమాల్లో కూడా పాడినట్టున్నారు.
పాడాను కానీ అవి గూగుల్లో ఎక్కడ ఎత్తుక్కున్నా దొరకచ్చు.
నెక్స్ట్ మీరు వెళ్ళొచ్చా దొరుకుతాయేమో గట్టిగా.
అవును, అప్పుడు బాగా ఎత్తుక్కుంటారు బేబక్క పాడిన సాంగ్స్ ఏంటని. అప్పట్లో సింగర్ మధు అండి, ఇప్పుడు బేబక్క.
సో ఈ బెజవాడ అనే టైటిల్ ఎందుకు వచ్చింది? మీ ఊరిని మీరు పెట్టేసుకున్నారా లేదంటే ఎవరన్నా కమెంట్ చేసి?
బెజవాడ మా ఊరు బెజవాడ కదా. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఆంధ్ర సైడ్ అందరూ ఏమంటున్నారంటే అక్క ఇప్పటివరకు అంటే చాలా మందికి తెలియదు కదా, అక్క మన సైడ్ అసలు ఇప్పటివరకు కప్పు కొట్టలేదు, నువ్వు తీసుకురా అంటున్నారు. తెత్తా కాఫీ కప్ అని చెప్పా, లోపల చాలా కప్పులు ఉంటాయి. నాకేదో ఒకటి ఉంటుంది కదా, వస్తా వస్తా తీసుకొస్తా.
అంటే విన్నర్ అవుతారని కాన్ఫిడెన్స్ లేదా?
అలా ఎప్పుడు అనుకోకూడదు. మనం ఏమనుకుంటున్నాం అప్పుడు లోపల కూడా అలా కాన్ఫిడెంట్గా ఉండు, ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కప్పుతో కాఫీ కప్పుతో వస్తానన్నా బాగానే ఉంది, ఆ కప్పుతో వస్తానన్నా అది ఓవర్ కాన్ఫిడెన్స్.
ఏమో చెప్పలేము కదా ఎవరికి ఏ టైంలో ఎలా రాసి పెట్టి ఉండొచ్చు.
నాకు రావాలని రాసింటే అలాగే వస్తుందిగా, మళ్ళీ అలా అని రాలేదనుకో ఇట్లా చూస్తారు జనాలు. సో దాని బదులు ఇది బెస్ట్గా.
సో ఎగ్జైట్ అవుతున్నారా, టెన్షన్ పడుతున్నారా, కూల్గానే ఉన్నారా లోపలికి వెళ్తున్నానికి?
నీకేమనిపిస్తుంది అని చూస్తే అదే అయితే అదే కరెక్ట్, అదే రాసుకో, మీరు కూడా అదే రాసుకోండి.
నాకు కూల్గానే ఉన్నట్టు అనిపించింది, ఏం పెద్ద టెన్షన్ పడినట్టు ఏమనిపించట్లేదు. మీకేమనిపిస్తుంది చెప్పండి ఇప్పుడు.
నాకు కూల్గానే ఉంది. అంటే ఇప్పటివరకు పనులు, ప్యాకింగ్, సూట్ కేసు అంటే so I'm happy at least.
వెళ్ళిపోయింది.
Last minute చిన్న చిన్న షాపింగ్ అంటే ఇవాళ ధనుష్ ఇంటర్వ్యూ అని చెప్పి ఉండున్నారు కొంచెం, అందుకనే గ్లామర్గా రెడీ అయితే తనేమో ఇంట్లో ఎలా ఉన్నాడు అలా వచ్చాడు అనమాట.
అవును, కంగారు కంగారుగా రావాల్సి వచ్చింది, ఫాస్ట్గా రావాలని. సో మీకెవరు ఇండస్ట్రీలో ఫ్రెండ్స్ సపోర్టివ్గా ఉండేటోళ్ళు ఎవరు?
ఉన్నారు. I have Ali గారు, నరేష్ గారు, ఎంఎస్ రాజు గారు, శ్రీకాంత్ గారు, more of all Manchu Lakshmi, my support, my friends, my close people.
Manchu Lakshmi గారు టచ్లో ఉంటారా?
She's very close to me.
So మీరు మిమిక్రీ చేసినప్పుడు ఫస్ట్ టైం ఆమె దగ్గర నుంచి కాల్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది?
బాగున్నాయి. She likes my videos. అయ్యో, she appreciates, she likes it and she's encouraging a lot. She wants to support me in every other way. She sweetheart.
మరి ఇప్పుడు చెప్పారు వాళ్ళందరికీ ఇలా వెళ్తున్నాను సపోర్ట్ కావాలి అని ఏమన్నా?
లక్ష్మికి చెప్పా అండ్ అండ్ అంటే ఇప్పుడిప్పుడు అంటే బయట చెప్పకూడదు కదా ఇంకెక్కువ. సో వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ వీళ్ళకి మాత్రం just I hinted them.
So mimicry, singer, అటు యాంకరింగ్, యాక్టింగ్ అన్నీ కలిపి హౌస్లో మాకు కంప్లీట్ ప్యాకేజ్ చూపించబోతున్నారు అయితే.
నేనైతే చూపిస్తా, మరి మీరైతే చూడాలి కదా, మరి చూద్దాం. మీ నేనేం చేస్తాను, మీరేం చూస్తారు.
ఆ, చూద్దాం.
హ్మ్.
లోపలికి వెళ్ళాక సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అవుతాయి ఏంటి అని అనుకుంటుంటే చాలు.
హ్మ్. సో ఎన్ని వీక్స్ వరకు ఉంటారన్న కాన్ఫిడెన్స్ ఉంది మీకు?
అస్సలు nothing I'm thinking Dhanush.
హ్మ్.
I don't have a strategy nor I don't want think how many days or how they will be. ఎలా ఉన్నదాన్ని అలా వెళ్ళి అబ్జర్వ్ చేస్తా, ఏంటి ఎలా ఉంది హౌస్ ఏంటి ఆ వచ్చే contestants, I want absorb, I want feel it. అప్పుడు మనకి మనకే అనిపిస్తుంది కదా ఒక vibe. I'm vibing I'll stay longer. మనం దాంతోపాటు మంచిగా వెళ్తుంటే. So we cannot predict anything కదా.
హ్మ్.
వంద రోజులు ఉండాలని అనుకునే వాళ్ళు ఒక వారం రోజులు రావచ్చు, వారం రెండు వారాలు ఉంటారు అనుకునే వాళ్ళు లాస్ట్ వరకు వెళ్ళి కప్పు కొట్టుకొచ్చిన వాళ్ళు. So you never know. I just want keep it open.
హ్మ్. హ్మ్. అంటే ఏది ఎక్కువ మిస్ అవుతారు మీరు హౌస్‌లోకెళ్తే? సింబా కాకుండా, మీ మదర్ కాకుండా?
Phone, my phone always there with me.
హ్మ్. హ్మ్.
అందుకని ఇది మాత్రం బాగా మిస్ అవుతా Pretty much.
హ్మ్.
Yeah,
And Instagram.
అదే ఫోన్ అంటే ఇన్స్టాగ్రామే. Always I have to videos.
ఏముంది అక్కడ కెమెరా ఉంటది కదా!
అదే నేను ఆల్రెడీ అనుకున్నా, ఈ కెమెరా ఉండదు కదా, అన్ని కెమెరాలు కదా, ఏదో ఒక కెమెరా చూసి రీల్ చేస్తే అయిపోద్దని.
ఎక్కడేం జరుగుతుంది మొత్తం అక్కడ కంటెంట్. హ్మ్. ఆ రీల్ బయట ఎడిట్ చేసి పెట్టేస్తారు, ఇక్కడ అయిపోతది.
అవును అవును
సో, ఆ ఆ కాంటెంట్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు అయితే మీ దగ్గర నుంచి. హ్మ్.
డన్.
సో, నాగార్జున గారి హోస్టింగ్ ఎప్పుడైనా ప్రీవియస్ సీజన్స్‌లో చూసారా?
అయ్యో చూసా చూసా అయ్యో అందుకనే కదా అన్ని సీజన్స్ ఇంకా ఆయనే చేస్తున్నారు.
ఎలా అనిపించింది? హ్మ్.
So good good good.
హ్మ్.
మన్మధుడి అంతే handsome. I look out for him. I mean ఆయన he's my inspiration kind of you.
హ్మ్.
అంటే ageing has to be like red wine అన్నట్టు ఆయన వయసు పెరుగుతున్న కొద్దీ ఇంకా గ్లామరస్గా అవుతున్నారు.
హ్మ్.
నేను కూడా మీ మీ దోవలనే నడవాలనుకుంటున్నాను నాగార్జున గారు. నేను కూడా వయసు పెరిగిన కొద్దీ అందం పెంచాలనుకుంటున్నాను.
What is the happiest moment in your life?
ఇంకా అంత హ్యాపీయెస్ట్ రాలేదేమో, I'm waiting.
హ్మ్. Every minute హ్యాపీగా ఉంటా అన్నారు.
అది వేరు, నువ్వు హ్యాపీయెస్ట్ అన్నావు.
హ్మ్.
ఎవ్రీ మూమెంట్ నాకు హ్యాపీయే, హ్యాపీయెస్ట్ ఇంకా రాలేదు, వస్తే చూద్దాం.
హ్మ్. హ్మ్. What is your saddest moment? బాగా డిప్రెషన్‌లోకెళ్ళిన period.
I think when my da I didn't go to depression, but my when my dad passed away.
హ్మ్. ఎలా ఓవర్‌కమ్ అయ్యారు దాని నుంచి?
Time heals, seals everything.
హ్మ్.
Time heals, seals anything, everything. I strongly believe that.
So, బేసిక్‌గా ఆహ్, సింగర్ మధు నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది కాబట్టి ఏదన్నా ఒక సాంగ్ మా ఆడియన్స్ కోసం.
నువ్వు చెప్పు.
ఎనీథింగ్ రీసెంట్ టైమ్స్‌లో మీ ఫేవరెట్.
రీసెంట్ టైమ్సా?
హ్మ్.
ఓకే, ఒక పని చేస్తా, నాకు ఈ సాంగ్ ఇష్టం, నాగార్జున గారి సాంగ్.
హ్మ్.
దాంతో వద్దురా సోదరా పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా నువ్వు వెళ్ళెళ్ళి గోతులో పడదురా, పడిపోవద్దు కాలజారి, ఆలి అంటేనే భద్రకాళి, కళ్యాణమే వేస్టురా, ఈ జన్ కళ్యాణమే ఖైదురా, జన్మంతా విడుదల లేదురా, నీ కొంప ముంచేస్తుందిరా ఆపుకోలేని తొందర, don't marry, hey be happy, ho don't marry, hey be happy.
ఖైదురా. ఏదో పెద్ద స్టోరీ ఉన్నట్టుంది పెళ్లి పెళ్లి మీద కదా.
నువ్వు వైబ్ చేయవా నాతో? Don't marry, hey be happy, don't marry, be happy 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 happy.
Be happy.
మీరందరూ కూడా
అది కాదు, అది కాదు, ఏదో ఏదో స్టోరీ ఉన్నట్టుంది కదా మీ మ్యారేజ్ దాని వెనకాల.
అవన్నీ వచ్చినాక చూసుకుందాం, ఆ లాంగ్ ఇంటర్వ్యూ చెప్పుకుందాం, ఆ ప్రస్తుతానికి బాయ్ చెప్పేద్దాం.
లాంగ్ ఇంటర్వ్యూ చెప్తున్నాను. సో ఫైనల్గా ఆడియన్స్కి అండ్ మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి, లోపల హౌస్లో మీరు ఆల్రెడీ ఇప్పటికే ఉండుంటారు కాబట్టి వాళ్ళకి మీరు లోపల నుంచి ఓట్ అప్పీల్ చేసుకునే ఛాన్స్ లేదు కాబట్టి ఇక్కడ చేసుకోవాలంటే ఎలా చెప్తారు మీ స్టైల్లో?
యా, నేను అలా ఓట్ అప్పీల్ కూడా చేసుకోను, ఎందుకంటే ఆనెస్ట్లీ నా ఫాలోవర్స్ అయినా కూడా చెప్తున్నా, నేను బాగా ఆడినట్టు ఎంటర్టైన్ చేసినట్టు నేను హౌస్లో ఉండడం వర్ది అనిపిస్తేనే మీరు నాకు ఓట్ చేయండి. నేను బాగా ఆడకపోయినా, నేను వర్ది కాకపోయినా, నేను ఎంటర్టైన్ చేయకపోయినా నాకు ఓటేయద్దు. Vote for the right person who is playing well, that's it.
Bebakka already మీరు హౌస్లో చూస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు నచ్చితే కూడా మీకు సపోర్ట్ చేసి ఓట్ వేయండి. సో నెక్స్ట్ ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. అంటే signing off. Thank you so much and all the very best మీకు కూడా.
Thank you Dhanush. Bye bye friends.
Thank you, bye.